తిరుపతి టు సాయినగర్ షిర్డీకి వీక్లీ రెండవ ట్రైన్ ఎక్స్ప్రెస్ను ప్రవేశపెట్టడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా పబ్లిక్ అందరికీ కూడా చాలా రోజులుగా ఈ యొక్క తిరుపతి నుంచి ఏదైతే పుణ్యక్షేత్రం ఉందో, ఇటు పుణ్యక్షేత్రం నుంచి వివిధ రాష్ట్రాల నుంచి కూడా కాకుండా ఉత్తరప్రదేశ్, నార్త్ ఇండియా, సౌత్ ఇండియా నుంచి కూడా చాలామంది ప్రయాణికులు అటు షిర్డీకి వచ్చి ఇటు తిరుపతికి రావడం జరుగుతూ ఉంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పోయిన నెలలో కేంద్ర మంత్రి శ్రీ వైష్ణవ్ గారికి ఒక లేఖ రాయడం జరిగింది. ప్రజలందరికీ కూడా ఇక్కడ రద్దీ ఎక్కువగా ఉంది ఒకే ట్రైన్ తిరగడం వల్ల వీక్లీ, కాబట్టి వీక్లీగా రెండవ ట్రైన్ కూడా మాకు ఇవ్వాలని చెప్పి అడగడంతో అడిగిన వెంటనే సహకరించినటువంటి కేంద్ర మంత్రి శ్రీ వైష్ణవ్ గారికి, అదేవిధంగా సోమన్న గారికి, గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి కూడా మా ఆంధ్రప్రదేశ్ పట్టణ ప్రజల నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా జీఎం గారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరై వారి సహాయ సహకారాలు అందించడం, అదేవిధంగా రాబోయే కాలంలో కూడా ఈ యొక్క రష్ను బట్టి ఏదైతే ప్రయాణికుల రద్దీ ఉంటుందో ఆ రద్దీలలో ఒకవేళ ఉంటే రెగ్యులర్గా కూడా ప్రతిరోజు తిరుపతి నుంచి షిర్డీకి కూడా ట్రైన్ నడుపుతామని కూడా చెప్పడం జరిగింది. ఏదైతే గుడికి అదేవిధంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలతో అనేకమైనటువంటి పనులు జరుగుతూ ఉన్నాయి. ఆ పన్నుటిలో కూడా వేగవంతం చేస్తూ ఉన్నాము. ఇప్పటికే ఇందాకే కలెక్టర్ గారు కూడా ఒక లెటర్ చెప్పడం చెప్పడం జరిగింది. ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయలతో ఈ యొక్క తిరుపతి చుట్టుపక్కల ప్రాంతాలలో కూడా రైల్వే స్టే ఈ యొక్క రైల్వే పనులు కూడా డబల్ లైన్లు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క వందే మాతరం రైళ్లు కూడా ఇవన్నీ కూడా మన భారతదేశంలో ఇప్పుడు ప్రవేశపెట్టిన తర్వాత ప్రయాణికులకు కూడా చాలా సౌకర్యవంతంగా ఉంది. అదేవిధంగా ఇంకా రాబోయే కాలంలో ట్రైన్ కూడా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైతే పెండింగ్లో ఉండేటువంటి రైల్వే స్టేషన్ల నిర్మాణాలు కానీ, అదేవిధంగా రైల్వే ట్రాక్లకు సంబంధించినట్టు కూడా మా యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ నుంచి కూడా తొందరలో క్లియర్ చేసి వాటన్నిటిని కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.